రజకులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి తాను శక్తివంచన లేకుండా కృషి చేస్తానని కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు హామీ ఇచ్చారు. సోమవారం కాకినాడ జగన్నాథపురం రామారావుపేటలోని దోబీఘాట్లను ఎమ్మెల్యే పరిశీలించారు. అక్కడ నెలకొన్న సమస్యలను జనసేన 21వ డివిజన్ అధ్యక్షులు మండపాక దుర్గాప్రసాద్, తెలుగుదేశం నాయకులు మరియు 21వ డివిజన్ రజక సంఘం అధ్యక్షులు రేవల్ల లోవరాజులను అడిగి తెలుసుకున్నారు. నాయకులు చెప్పిన సమస్యలను తక్షణం పరిష్కరిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. అనంతరం మండపాక దుర్గాప్రసాద్, రేవల్ల లోవరాజ్ మీడియాతో మాట్లాడుతూ ఘాట్లో ట్రాన్స్ఫార్మర్ పనిచేయడం లేదని, దానిని బాగు చేయించాలని, అదేవిధంగా దోబీ ఘాట్లో రోడ్డు కూడా పూర్తిగా శిథిలావస్థకు చేరుకుందని, దానిని బాగు చేయించాలని కోరగా ఎమ్మెల్యే ఈ సమస్యలు పరిష్కరిస్తామని తమకు హామీ ఇచ్చారని తెలిపారు.
ఈరోజు కొత్త రేషన్ కార్డులు పంపిణీకి ఎమ్మెల్యే గారు మా వార్డుకు వచ్చారు. అలాగే మా చెరువులో ఉన్న సమస్యలన్నీ చూసి పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. చెరువులో ఉన్న ఒక బోర్ రిపేర్లో ఉంది, ఆ బోరు రిపేర్ చేయాలంటే ఆయన చెప్పాం. నెక్స్ట్ మా దోబిఘాట్లో ఉన్న ఒక ట్రాన్స్ఫార్మర్ కంప్లైంట్ ఉంది, ఆ కంప్లైంట్ కూడా ఆయన్ని చూపించాం. ఆయన వెంటనే ఈవో గారితో మాట్లాడి అది కంప్లైంట్ పూర్తి చేస్తానని చెప్పారు. చెరువులో ఉన్న రోడ్డు మరమ్మతులో ఉంది, ఆ రోడ్డు కూడా పూర్తి చేస్తానని చెప్పారు.
మీడియా మిత్రులు నమస్కారం అండి. ఈరోజు 21వ డివిజన్లో గౌరవనీయులు శ్రీ వనమాడి వెంకటేశ్వర గారి స్మార్ట్ రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం ఇచ్చేసిన సందర్భంగా ఈరోజు మా రజక సోదరుల యొక్క లోపలికి దోబీలోకి రావడం జరిగింది. ఈ రజక సోదరుల ఆహ్వానం మేరకు వచ్చి వీళ్ళ యొక్క సమస్యలు విన్నారు. సమస్యలు వింటే వెంటనే అధికారులతో మాట్లాడి తక్షణమే ట్రాన్స్ఫార్మర్ యొక్క సమస్యని చేయాలని నిరూపించారు. అదేవిధంగా ఈ యొక్క మోటార్ ఏదైతే ఉందో, బోర్ ఏదైతే ఉందో అది వెంటనే చేస్తామని చెప్పారు. వీళ్ళకి ఒక దోబీ కూడా వెంటనే అధికారులతో మాట్లాడి చేయించాలని వాళ్ళ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ చెప్పిన వెంటనే స్పందించిన మా వనమాడి వెంకటేశ్వర కొండబాబు గారికి మా రజక సోదరుల తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఈ వార్డు జనసేన ప్రెసిడెంట్ అండి. అదేవిధంగా దోబీ సమస్యలు వీళ్ళు మా రజక సోదరులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వీరికి ఆర్థికంగా కూడా అన్ని విధాలుగా ఈ కూటమి ప్రభుత్వం ఆదుకోవాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి, ఇక్కడ వచ్చేసిన నా సోదరులకి, నా రజక సోదరులకి, టీడీపీ నాయకులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.